హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను పిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి మనకి మిరప పంటలో ఏదైతే ఉందో ఈ సంవత్సరం మిరప విస్తీర్ణం ఎలా ఉంది, అలాగే మిరప రైతులు నారు పోసుకుంటా ఉన్నారు, ఈ నారు పోసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానితో పాటు నారు మొలకెత్తిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏదైతే నారు పోసుకుంటా ఉన్నారో పోసుకోవడం ఒక ఎత్తు అయితే మొలిచిన తర్వాత దాన్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ ఫస్ట్ వారం అనేది చాలా క్రూషియల్ టైము. ఆ వారంలో ఎలా కాపాడుకోవాలి, ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా నార్ని ఎలా పెంచుకుంటూ 45 డేస్ వరకు వెళ్ళాలి అనే దాని గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాము. సో మొదటగా చూసినట్లయితే దాదాపు గత నెల ఏదైతే ఉందో జూన్ ఎండింగ్ నుంచి ప్రజెంట్ రైతులు నారు పోసుకుంటా ఉన్నారు. విస్తీర్ణం కనుక మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 50% ఏదైతే ఉందో ఈ మిరప తోట వేయడం అనేది రైతులు తగ్గించేశారు. 10 ఎకరాలు వేస్తున్న రైతు 2-3 ఎకరాల కాడికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. 5 ఎకరాలు వేస్తున్న రైతు 1-2 ఎకరాలు వేసుకుంటా ఉన్నాడు ప్రజెంట్. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే గత సంవత్సరం ఆశించినంత రేట్లు లేకపోవడం వలన దాదాపు మిరప రైతులు ఆ ఏదైతే ఉందో విస్తీర్ణాన్ని తగ్గించేశారు. ఈ తగ్గిన విస్తీర్ణం ఎక్కడ పెరిగింది అంటే కాటన్లో పెరిగింది. దాదాపు పత్తి పంట దాదాపు విస్తీర్ణం హెవీగా పెరిగింది ఈ సంవత్సరం. దానితో పాటు మొక్కజొన్న కూడా హెవీగా పెరగబోతా ఉంది. ఈ రెండు పంటల మీద రైతులు దాదాపు అధికంగా డిపెండ్ అవుతా ఉన్నారు. దానితో పాటు వరి కూడా ఆటోమేటిక్గా కాస్త కూస్తూ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో భాగంగా ప్రజెంట్ ఏదైతే ఇప్పుడు ఎలాగో రైతులు అస్సలే తగ్గించేస్తున్నారు అంటే లేదు, ఒక 50% 60% వేస్తూ ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు 70 to 80% చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మనల్ని ఎవరైతే ఫాలో అవుతా ఉన్నారో వాళ్ళు మాత్రం లాస్ట్ ఇయర్ కనీసం 25 to 35 మధ్యలో వాళ్ళు దిగుబడి తీసుకున్నారు కనుక వాళ్ళకైతే ఈ లాస్ వచ్చే అవకాశాలు లేవు. కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కాస్తో కూస్తో మిగులుపాటే ఉంటుంది తప్పించి ఈ లాస్ అనేది ఉండదు కనుక దాదాపు వాళ్ళైతే ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే నాకు రిపీటెడ్ కాల్స్ వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ నేను ఏదైతే రైతుల దగ్గర నుంచి నేను కాల్స్ మాట్లాడానో ఆ రైతులు మళ్ళీ నాకు కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు ఏం జరుగుతుంది అనేది, దాన్ని బేస్ చేసుకొని చెప్తా ఉన్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ నారు పోసుకునేటప్పుడు ఏదైతే ఉందో, నేను నారు పోసుకోలేదు, ఇవాళ పోస్తా ఉన్నాను. ఎందుకు లేట్ అయింది అని అంటే పరిస్థితి నారు పోసుకుందామని చెప్పేసి మడి రెడీ చేసుకున్న లోపు వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. సో వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఆ తర్వాత పత్తికి సంబంధించిన గింజలు వేయడాలు ఇలాంటి సిచ్యువేషన్స్లో దాన్ని కొంచెం పక్కన పెట్టాము. సో ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గి నిన్న మొన్న కొంచెం బెటర్గా వెదర్ అయింది కనుక మళ్ళీ ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేయాలి. ఈవినింగ్ వరకు మళ్ళీ వర్షం వచ్చే ఛాన్సెస్ ఉంటే మళ్ళీ డిలే అవకాశాలు ఉన్నాయి. డిలే అయింది తప్పదు. సో <clears throat> నారుమడి ఏదైతే ఉందో మనము చేసుకునేటప్పుడు ఏదైతే ఉందో ఒక గుంటను 2 గుంటలు మనం ఏదైతే స్పేస్ తీసుకుంటామో ఆ స్పేస్లో వచ్చేసి మీరు కంపల్సరీగా ఒక 2 నుంచి 3 సార్లు దున్నిచ్చిన తర్వాత ఏదైతే ఉందో మీ దగ్గర పేడ కానీ లేదంటే ఇంకా ఇతరత్ర ఏదన్నా మనకు సారీ అండి, కాల్ వస్తూ ఉంది మిడిల్లో. సో ఆ పేడ ఏదైతే మీరు వేస్తూ ఉంటారో ఆ వేసిన తర్వాత మళ్ళీ మీరు ఆ ఏదైతే ఉందో దుక్కిని ప్రాపర్గా దున్నించుకోండి. ఒక 2 టైమ్స్ దున్నించుకున్న తర్వాత మొత్తం ఎలా అంటే మెత్తగా అయిపోయిన తర్వాత ఒక 3-3 ఫీట్స్ ఏదైతే ఉందో మీరు ఏదైతే ఉందో తీసుకుంటున్నప్పుడు ఆ ల్యాండ్లో 3-3 ఫీట్ల మనం పాదులు చేసుకుంటూ ఉండాలి. ఎటు చూసినా కూడా 3 ఫీట్స్ 3 ఫీట్స్ చేసుకొని మనము అందులో గింజలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆవు పేడ కానీ లేదంటే ఇంకా వర్మి కంపోస్ట్ మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంది, ఆ వర్మి కంపోస్ట్ వేసుకున్నా ఏం లేదు. దాంతోపాటు మీరు భూసార కూడా 1 కేజీ అందులో వేసుకొని మిక్స్ చేసుకొని కంప్లీట్గా అందులో మొత్తం చల్లేసిన తర్వాత మీరు ప్రాపర్గా ఒకసారి 2 సార్లు దున్నించుకొని ఆ తర్వాత మీరు ఒక 3-3 ఫీట్ వరకు మీరు పాదులు చేసుకొని అందులో మీరు గింజలు నాటుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ గింజలు నాటుకున్న తర్వాత అందులో పోసుకున్న తర్వాత మీరు వచ్చేసి ఏం చేయాలి అంటే పైన ఎలాగో మనం గింజలు లోపల పెట్టేసిన తర్వాత కామన్గా మనము క్లోజ్ చేసేస్తాం కదా, చేసేసిన తర్వాత పట్టాలు, తెల్ల పట్టాలు కానీ లేదంటే చీరలు కానీ లేదంటే కమ్మలు కానీ, అంటే మనకు ఈ తాటి చెట్టు కమ్మలు ఉంటాయి కదా అవైతే ఇంకా సూపరు, లేదా మనకు వరిగడ్డి కానీ ఇవి వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ మేజర్గా ఈ నాలుగిట్లో ఏదో ఒకటి వేసుకుంటే మీకు జర్మినేషన్ శాతం అనేది చాలా ప్రాపర్గా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది వేసుకోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేయండి. ఇదైతే మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మీరు వాటర్ కట్టేటప్పుడు మాత్రమే అలా తీసి పక్కన పెట్టేసి వాటర్ కట్టేయాలి. ఆ తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ కప్పేయాలి. వాటర్ ఇంకిపోయిన తర్వాత మళ్ళీ కప్పేయాలి. ఎందుకంటే గాలి ఎక్కువ తాకకూడదు, హీట్ జనరేట్ అవ్వాలి లోపల, తద్వారా మనకి మొలక శాతం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. సో ఈ పని అయితే చేయండి. ఆ తర్వాత మీరు ఏదైతే ఉందో మనం నారు పోసిన వితిన్ 8 to 9 డేస్లో మనకు మొలక శాతం దాదాపు 90% బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. వన్స్ మీరు ఏదైతే మొలక శాతం వచ్చేసిన తర్వాత మనం ఏం చేస్తాం, ఆటోమేటిక్గా ఏదైతే ఉందో పట్టాలు కప్పినా కానీ చీరలు కప్పినా కానీ లేదంటే తాటికమ్మలు కప్పినా కానీ ఏం చేసినా తీసేస్తాము, తీసి పక్కన పెడతాము. అలాంటి టైంలో మనము తీయగానే కాపరాక్సి క్లోరైడ్ అనేది ఒకసారి స్ప్రే చేయండి, కంపల్సరీ స్ప్రే చేయాలి. ఎందుకు అనంటే మొక్క అప్పుడే బయటకు వచ్చింది కనుక దాని మీద ఇతరత్ర బయట ఉండే కీటకాలు అనేవి ఏదైతే ఉందో దాని మీద సోకి అంతా ఆ నార్ని కట్ చేసే అవకాశాలు ఉంటాయి, లేదా ఫంగస్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది కనుక మీరు కంపల్సరీగా, ఎందుకంటే వెదర్ అప్పుడే మనం తీసేస్తాము, బయట వెదర్ దానికి తాకుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో ఫంగస్ ప్రాబ్లం వచ్చి లేదా మొక్కలు చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో మీరు కంపల్సరీగా కాపరాక్సి క్లోరైడ్ 1 లీటర్ నీటికి 2 గ్రామ్స్ చొప్పున మీరు స్ప్రే చేసుకోండి. మీకు 5 లీటర్ల వాటర్ అవసరమైతే 10 గ్రామ్స్ కలుపుకోండి, 10 లీటర్ల వాటర్ అవసరమైతే 20 గ్రామ్స్ కలుపుకొని మీరు కాపరాక్సి క్లోరైడ్ ఇది కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ ఏదైతే ఉందో మిరపనారికి ఎలాంటి హాని జరగదు. ఆ తర్వాత ఒక 3 డేస్ ఆగి, ఒక 2 రోజులు 3 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఏం చేయాలి అంటే మెటలాక్సిల్ స్ప్రే చేయండి. మెటలాక్సిల్ వచ్చేసి అది కూడా 1 లీటర్ నీటికి మనము ఏం చేయాలి అంటే ఒక 2 గ్రామ్స్ చొప్పున 5 లీటర్ల నీళ్ళు అయితేనేమో 10 గ్రాములు, 10 లీటర్ల నీళ్ళు అయితేనేమో 20 గ్రాములు, 20 లీటర్ల అవసరం మీకు అవసరం పడితే 40 గ్రాములు. అలా మీరు కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ మొక్క ఎలాంటి ఫంగస్ ప్రాబ్లంకి గురి కాకుండా దాదాపు నివారణ జరుగుతుంది. అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇన్ కేస్ ఒకవేళ పురుగు కనిపించింది అనుకోండి, పురుగు కనిపించినప్పుడు మీరు ఇమామెక్టిన్ బెంజోయేట్ మనకు బెంజర్ అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతూ ఉంది. అది వచ్చేసి లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున, 1 లీటర్ నీటికి 1 గ్రాము, 5 లీటర్ల వాటర్ పోస్తేనేమో 5 గ్రాములు, 10 లీటర్ల వాటర్ పోస్తేనేమో 10 గ్రాములు చొప్పున మీరు కనుక కలిపి పిచికారి చేసుకుంటే మీ ఏదైతే మిరపనారులో ఎలాంటి చీడపీడల సమస్య లేకుండా చాలా నీట్గా వస్తూ ఉంటుంది. సో ఇది ఫస్ట్ మీరు చేయాల్సింది. ఈ 2-3 మందులు ఏదైతే ఉన్నాయో 3-3 డేస్ వ్యవధిలో మీరు స్ప్రే చేసుకోండి. అలా కనుక స్ప్రే చేస్తే మీ నారుకి ఎలాంటి హాని ఉండదు కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు నేను యాక్చువల్గా ఈ పాటికి నా నారు మొలవాలి, బట్ ఈ వర్షాల వల్ల నేను వేయలేకపోయాను. ఇవాళ అవుద్ది, ఒక వారం అటు ఇటు లేట్ అయినా కూడా కంపల్సరీగా లేట్గా వచ్చిన లేటెస్ట్గానే వస్తాం 100%, అందులో డౌట్ ఏం లేదు. ఈ సంవత్సరానికి నేను ఒక 5 ఎకరాలు ఇస్తామన్నాను. అందులో వచ్చేసి ఏమేమి వెరైటీస్ మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది లాస్ట్ గత వీడియోలో. సెమినిస్ 2222, మైకో యశస్విని, ధీరా 2727, ఆ తర్వాత వచ్చేసి ఏదైతే విమల్ సీడ్ వాళ్ళది. సో ఇలా మనం ఒక 4-5 వెరైటీస్ వేసుకుంటున్నా ఉన్నాము. ఈ 4-5 వెరైటీస్ ఏదైతే ఉన్నాయో ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్కటి ఎక్స్పెరిమెంట్ టైప్లో మనం చేస్తూ ఉన్నాం ఈ సంవత్సరానికి కానీ. సో ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నేను మీకు చెప్పాలి కనుక. అలాగే ఈ సంవత్సరం వచ్చేసి ఈ ఏదైతే ఉందో మిరప పంటలో మంచి మంచి టెక్నికల్స్ మేము ముందుకు వస్తాను కంపల్సరీగా. ప్రాపర్గా పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ, సింపుల్ ఒకటే ఒక మోటో. మీరు ఒకసారి లాస్ట్ ఇయర్ గమనించినట్లయితే చాలా వరకు రైతులు దాదాపు లక్షల్లో పెట్టుబడి పెట్టారని చెప్పేసి అంటా ఉన్నారు. బట్ ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో స్ప్రేయింగ్స్, కాంప్లెక్స్ ఎరువులు ఒక 60-65 వేలు మించి పోలేదు ఎకరాకి. ఎందుకంటే అంత చిన్న చిన్న మందులు, చిన్న చిన్న డోసెస్ 1000, 1200, 1500 లోపే దాదాపు స్ప్రే చేయించాం. ఎప్పుడో నల్లి నల్ల తామర వచ్చినప్పుడే మనము ఒక 2000, 2200 వరకు పెట్టగలిగాము అప్పుడు. ఎందుకంటే అప్పుడు ఆ నల్లి నల్ల తామర నుంచి కాపాడుకోవాలని చెప్పేసి. సో అదే అండి పరిస్థితి. ప్రజెంట్ ఎవరైతే నారు పోసుకుంటా ఉన్నారో వర్షాలు కూడా అక్కడక్కడ పడతా ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. 100కి 100% జాగ్రత్తలు తీసుకొని ఈ ఏదైతే ఉందో బ్లూ కాపర్ కానీ లేదంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఏదైతే ఉందో మనం నారు మీద పట్టాలు కానీ కమ్మలు కానీ తీసేసిన తర్వాత ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఒక 2 డేస్ 3 డేస్ ఆగిన తర్వాత మెటలాక్సిల్. సో ఒక 2-3 డేస్కి నారు మనం ఏదైతే పట్టాలు తీస్తూ ఉంటామో ఆ తర్వాత 2 లేదా 3 రోజులు ఒక్కొక్కసారి తడి ఆరకుండా మీరు నీళ్ళు తడించుకుంటూ ఉండాలి. అలాగే ప్రతి రైతు చేయాల్సిన మెయిన్ కర్తవ్యం ఏంటి అంటే పొద్దున లేసామా బావి దగ్గరికి వెళ్ళి మన నారుమడిని ఫస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే ఎలకలు కొరికినా, పురుగులు వచ్చినా, ఇంకా ఏ ఇతరత్ర సమస్యలు ఉన్నా కూడా నైట్ టైంలోనే ఎక్కువ జరుగుద్ది కనుక మీరు మార్నింగ్ పోయి చూసుకున్నట్లయితే మీకు తెలిసే అవకాశం ఉంటుంది. పురుగు సమస్య ఉందా, ఫంగస్ ప్రాబ్లం ఉందా, ఇంకేమైనా ఆకుల సమస్యలు ఉన్నాయా, ఏమున్నా కూడా మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు 100కి 100% మీరు కంపల్సరీగా అర్లీ మార్నింగ్ వెళ్ళి చూసుకోండి. చూసుకొని మీ పంటల్లో ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని, అంటే మీ నారులో ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని మీరు క్లారిటీ చేసుకోండి, క్లియర్ చేసుకోండి. సో ఇదైతే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నానండి. నేను కూడా నారు పోస్తా ఉన్నాను. ఒక 1 వీక్ తర్వాత నారు దగ్గర మొలిచిన తర్వాత వెళ్ళి వీడియో అయితే చేస్తాను కంపల్సరీ. సో ఇవాళ నేను హైదరాబాద్లో ఉన్నాను కనుక వెళ్ళలేకపోతా ఉన్నాను ఇంటికి. నెక్స్ట్ వీక్ లోపు కంపల్సరీ ఒక వీడియోతో మేము ముందుంటాను. Thank you. ఆ తర్వాత ఏదైతే ఉందో ఆగస్టు 15, 20 తర్వాత మనం నాటేసుకుంటూ ఉంటాం కదా, అప్పటి నుంచి కామన్గా మీకు రెగ్యులర్గా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత నారు మొలిచిన వాళ్ళకి 10 నుంచి 20, 25 రోజుల వరకు ఎలాంటి కాంప్లెక్స్ చేసుకోవాలి నారులో, లేదా ఎలాంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలో ఇంకో వీడియోతో మీ ముందు అయితే ఖచ్చితంగా ఉంటానండి. ప్రజెంట్ అయితే నారు పోసుకున్న వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.